అందరికీ నమస్కారం. జీవన చంద్రికలు ఆడియో వీడియో కథలు చూస్తున్న వారందరికీ స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక ఆధ్యాత్మిక పరమైనటువంటి ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. కొద్దిమంది ఏం తెలుసుకోకుండానే ఏ దేవాలయానికైనా వెళ్ళినప్పుడు, ఇక ఆ టెంపుల్కు సంబంధించిన విశేషాలు తెలుసుకున్నప్పుడు అక్కడ ఆ దేవుడికి మహిమ చాలా ఉందట, చాలా గొప్పవాడట, మనం ఏం కోరుకున్నా ఆ కోరికలు తీరుతాయట అని చెప్తూ ఉంటారు. అలా చెప్పిన వెంటనే మనకు ఆ మాటలు వినగానే ఒక తెలియని ఆనందం కలుగుతుంది. బా, మనం ఏం కోరికలు కోరుకున్నా తీరుతాయా, అయితే ఇదేదో బాగుంది. సో మనము ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడ మరి ఆ భగవంతుని సందర్శనం చేసుకుని మన కోరికలు తీర్చుకోవాలి అని అనిపిస్తుంది. ఇది సహజం, ఇది అందరికీ ఇది సహజం. ఇది మనము మానవ జన్మ ఎత్తాం కదా, మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి. మన వల్ల తీర్చుకోలేని బాధలు, మనకెవరు సహాయం చేయలేని బాధలు కూడా చాలా ఉంటాయి. అయితే మనం కూడా వెంటనే ఏం చేస్తామంటే, మనకెంత తీరుబడి లేకపోయినా కూడా ఓపిక చేసుకొని కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు చెప్పినటువంటి దేవాలయానికి వెళ్ళి ఆ దైవ దర్శనం చేసుకుంటాం. అక్కడ మన బాధలు, కోరికలు, కష్టాలు అక్కడ ఆ దేవుడికి విన్నవించుకుంటాం. ఇంటికి వచ్చిన తర్వాత కొద్ది టైం మనం వెయిట్ చేస్తాం. టైం అనే కంటే సంవత్సరాలు అనడం బెటర్. ఒకటి, రెండు, మూడు, నాలుగు సంవత్సరాలు గడుస్తూనే ఉంటాయి. కానీ మన సమస్యలు తీరవు, మన బాధలు తీరవు, మన కష్టాలు తీరవు, మన దుఃఖం అనేది ఆగదు. అప్పుడు మనకేమనిపిస్తుంది? అబ్బా, వీళ్ళు చెప్పిందంతా అబద్ధం, ఆ దేవుడి దగ్గరికి వెళ్తే మన కోరికలు తీరుతాయి అన్నారు కదా, ఏం తీరాయి? ఏమీ తీరలేదు. నేను అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకుని అంత దూరం వెళ్ళొచ్చాను, నాకు పైగా అదొక ఖర్చు అయింది, పోకపోయి ఉన్న ఇంట్లో ఆ డబ్బులైనా మిగిలేవి అనిపిస్తుంది మనకి. ఇక ఇలాగే మళ్ళీ మళ్ళీ వాళ్ళు చెబుతూనే ఉంటారు. మన మనసులో ఉన్నటువంటి మానసికమైనటువంటి ఒక వీక్నెస్, ఎవరేది చెప్పినా వినడం, నమ్మడం ఇది సహజం కదా. దాంతో చెప్పిన చోటుకల్లా పోతుంటాం, వింటుంటాం.
అలాగే గురువులు కూడా, ఆ గురువు దగ్గరికి వెళ్తే మంచి జరుగుతుందట, ఈ గురువు దగ్గరికి వెళ్తే మనకి మేలు జరుగుతుందట, ఆ గురువు దగ్గరికి వెళ్తే ఇక మన కష్టాలు ఏవి రావట. ఇవి విని కొద్దిమంది వెళ్తారు. ఆ గురువు గారు అంటే మన కోసం ఆయన ఏమైనా గేటు దగ్గర కాపలా కూర్చుంటారా చెప్పండి? ఏ గురువైనా ఆయన కలుసుకోవడం కోసం మనం ప్రయాసపడాలి, లైన్లో వెళ్ళాలి. ఒక్కొక్కసారి ఆ గురువుల సందర్శనానికి అనేక రకాలైనటువంటి విషయాలు ఉంటాయి. వెళ్ళడానికి, ఆయన కలుసుకోవటానికి అనేక మార్గాలు ఉంటాయి. మనం అనుకున్నట్టు లైన్లో వెళ్ళి చూసేంత సులభం కాకపోవచ్చు. సరే, ఏదో ఒక సందర్భంలో మొత్తం మీద ఒక గురువు గారిని కలిసామే అనుకోండి మనం. అప్పుడు కూడా మన కోరికలు ఏమీ తీరవు, ఎన్ని ఏళ్ళు గడిచినా కూడా. అప్పుడేమనుకుంటాము, బా ఇవాళ రేపు ప్రతి వాళ్ళు గురువులే, ప్రతి వాళ్ళు చెప్పేవాళ్లే, చెప్పేవాడికి వినేవాడు లోకువ, ఊరికే అనలేదు పెద్దవాళ్ళు, నిజమే అన్నారు అని అనుకుంటాం. ఇంతకీ మనకు ఏ దేవుడి వల్ల మేలు జరుగుతుంది? ఏ దేవాలయానికి వెళ్తే మనకు మంచి జరుగుతుంది? మరి ఏ గురువు దగ్గరికి వెళ్తే మంచి జరుగుతుంది? నేను ఏ గురువు దగ్గరికి వెళ్తే మంచిది అవుతుంది అని నేను గురువుగారి పేర్లు అయితే నేను చెప్పను. కానీ ఏ గురువు దగ్గరికి వెళ్ళినా మనం పాటించవలసిన విధానం మాత్రం ఒకటి చెప్తాను. అలాగే ఏ దేవుడు గొప్పవాడు అనే విషయంలో మాత్రం ఒక క్లారిటీ ఇస్తాను మీకు తప్పకుండా. నేను ఈరోజు మనము నరసింహస్వామి ఆలయాలకు వెళ్తూ ఉంటాం, అన్ని ఆలయాలకు వెళ్తాము. కాకపోతే మనకు నరసింహస్వామి టెంపుల్ అనగానే ఒక తెలియని ఆనందం మనకు కలుగుతుంది. ఎందుకంటే ఆయన భీకరమైనటువంటి రూపం, మన కష్టాలు ఆయనకు ఒక లెక్క కాదు. తర్వాత మనకు ప్రవచనాలు చెప్పేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా మనకి. అందువల్ల ప్రహ్లాదుని వంటి పసిబాలునికి తండ్రి వల్ల కలిగినటువంటి ఆపదలు తీర్చినటువంటి మహానుభావుడు ఆ నరసింహస్వామి, మన ఆపదలు ఆయనకు ఒక లెక్కన అని ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎంతో ఆశతో ఎంతో భయభక్తులతో వెళ్తాం. నిజానికి మన భయము భక్తి దేనికోసం అని చెప్పండి ఒకసారి. అంటే నరసింహస్వామి అంటే మనకు అపరిమితమైనటువంటి భక్తి ఉండడమా? ఇరవై నాలుగు గంటలు మనం ఆయన్నే స్మరిస్తున్నామా? మరి ఈ భక్తి ఎలా వచ్చింది మనకి? మన కోరికలు అతని వల్ల తీరుతాయి అనే ఒక నమ్మకం వల్ల తెచ్చిపెట్టుకున్న భక్తి, అప్పటికప్పుడు తెచ్చుకున్నటువంటి వినయ విధేయతలు, వీటితో మనం ఏం చేస్తాము? తలస్నానం చేయడము, ఉతికిన బట్టలే వేసుకోవడము. ఇక మరి కొద్దిమంది అయితే కలిగిన వాళ్ళు వాళ్ళకు ఉంటే కనుక ఆ కొత్త బట్టలే ఆ స్వామి సన్నిధిలోనే వేసుకోవాలి, వాటితోనే దర్శనం చేసుకోవాలి అని అలా వెళ్ళి దర్శనాలు చేసుకుని వస్తూ ఉంటారు. మనము ఒక గురువు గారి గొప్పతనం గురించి చెప్పాలి అంటే అది మాటలతో చెప్పేటువంటి విషయం కాదు. పర్టికులర్గా ఒక గురువు అని పేరు చెప్పటం కుదరదు. కానీ ఎవరైనా ఒక గురువు ఉన్నారు, ఒక సద్గురువు ఉన్నారు, ఒక మంచి గురువు ఉన్నారు, ఆయన మాటల గురువు కాదు, నిజంగానే మనకు మేలు చేసేటువంటి గురువు అని మనకు తెలిసినప్పుడు వారి అభిమానం పొందాలి, వారి ప్రేమ పొందాలి, వారి కరుణ పొందాలి, వారి అనుగ్రహం పొందాలి అంటే ఊరికనే అది మాటలతో జరిగేదైతే కాదు. తప్పకుండా మనం చాలా సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది వారి కోసం. మన మనసుని వారికి సమర్పించవలసి ఉంటుంది. ఇక్కడ మనకు అంతు చిక్కని ప్రశ్న ఇదొక్కటే. మనసు సమర్పించడం ఏంటి? పెళ్ళి చేసుకున్నాము, లేదు ప్రేమించామంటారు. పెళ్ళికి ముందు నేను ఆ అమ్మాయిని ప్రేమించాను, ఆ అబ్బాయిని ప్రేమించామంటారు. ప్రేమించడం ఏమిట్రా అని అంటే నా మనసంతా ఆమె, నా మనసంతా అతనే, అతను కాక మరి నాకు ఇంకేమీ లేదు అని అంటాను. చూసారా, అంతటి ప్రేమ ఆ గురువుని మనం ప్రేమించగలిగినప్పుడు, ఆయనకు సంబంధించిన విషయాలు మనం తలుచుకున్నప్పుడు, ఆయన గురించి మంచి మాటలు విన్నప్పుడు మనలో సంతోషం కలగాలి. బాధ కలిగినప్పుడు కూడా, ఆయనను విడిచి ఉండవలసి వచ్చినప్పుడు కూడా ఆయన మాటలు వింటే తెలియకుండా అప్రయత్నంగా ఒక ప్రేమించినటువంటి ఒక ప్రేమికుణ్ణి ప్రేమించి దూరంగా ఉండవలసి వస్తే ఎలా దుఃఖం వస్తుందో ఒక ఆడదానికి, అలాగే ప్రేమించిన అమ్మాయికి దూరంగా ఉండవలసి వస్తే పెద్దవాళ్ళు కాదంటే ఎలా బాధ కలిగి మనసు పిండినట్టు అవుతుందో మగవాళ్ళకి, అలాంటి బాధ అలాంటి ప్రేమ కలిగినప్పుడు మన మనసు సమర్పణ చేసినట్టు. ఇదెలా సాధ్యం? అతను కాబోయే భర్తని ప్రేమిస్తాం, అత ఆమె కాబోయే భార్య ప్రేమిస్తాం అని అంటే శాశ్వతంగానే ఈ బంధాలను అంతగా ప్రేమిస్తున్నాం కదా, మరి మన జీవితాలను బాగు చేసే గురువుల్ని అంతగా ప్రేమించాలి. వెంటనే మీరు ఒక ప్రశ్న వేస్తారు, మనం అంతగా ప్రేమించేటువంటి గురువు ఎవరున్నారు అని.
ఇది ఒకరికి ఎవ్వరు కూడా ఫలాని వారు ఇలాంటి గురువు, మీరు వారిని ప్రేమించండి ఎవ్వరూ చెప్పరు. ఎందుకంటే ఎవరి అభిప్రాయం వారిది. మీ మనసుకి ఎప్పుడైనా మీ జీవిత కాలంలో అలాంటి గురువు ఒకరు లభ్యం అవుతే మీరు అలా ప్రేమించి చూడండి, అందులో ఆనందం ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. అలాగే ఇక దేవుడికి సంబంధించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, మరి ఆ దేవుడి గురించి అంత గొప్పగా చెప్పిన వాళ్ళు మనం అంత బాగా అతన్ని దేవుణ్ణి వెళ్ళి వెంటనే సందర్శించాము, దర్శించుకున్నాము. మరి మనకెందుకు మంచి జరగలేదు? చెప్పిన వాళ్ళు తప్ప, విన్న వాళ్ళ మనం తప్ప. అంటే ఇక్కడ ఒక లోపం ఉంది. ఏమిటి అని, నీ కోరికలు తీరడం కోసం, నీ బాధ తీరడం కోసం, నీ కష్టాలు తీరడం కోసం హడావిడిగా వాళ్ళు చెప్పంగానే వెళ్ళావు, దర్శించుకున్నావు, నీ మనసులో ఉన్న కోరికల్ని ఒక లిస్టుగా చదివేశావు. మనకు ఒక నెలకు సరిపడ సామాను కావాలి అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఒక లిస్టు రాసిస్తారు. అలా ఆ లిస్టు చదివినంత ఈజీగా నాకు ఇలాంటి బాధ ఉంది, అలాంటి బాధ ఉంది, ఇలా ఉంది, అలా ఉంది, ఇది తీరాలి, అది తీరాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇవన్నీ ఏకరువు పెట్టేశాం ఆయన ముందు. నిజానికి నీ కోరిక ఆయన ఎందుకు తీర్చాలి? ఏ రోజైనా నువ్వు అతని సేవ చేశావా? దైవానికి ఏ రోజైనా నువ్వు సేవ చేశావా? చేయలే కదా. పోనీ ఆయన నామస్మరణ చేశావా? చేయలేదు కదా. పోయిన ఆయన గొప్పతనం ఏమైనా తెలుసుకుని నువ్వు మనసులో ఆయన గురించి చాలా గొప్పగా భావించావా? లేదు కదా. ఎవరో ఏదో చెబితే అక్కడికి వెళ్ళడంతోనే నీ పని అయిపోయినట్టు, అలా వెళ్ళడంతోనే నీ కష్టాలు తీరినట్టు ఫీల్ అయిపోయి కొంత ఖర్చు పెట్టుకుని వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసావు. అక్కడికి నీ కోరికలు తీరలేదని బాధపడుతున్నావు. నువ్వు ఏ దేవుడినైనా స్మరించు, లేదు ఏ గురువునైనా స్మరించు, ఎలా ఉండాలి అంటే తిరుగులేని రామబాణంలాగా ఉండాలి మన ప్రేమ. రామబాణం అనే పదాన్ని చాలామంది ఉపయోగిస్తారు. రామబాణం అంటే అది ఒక తిరుగులేని అస్త్రం.
ఎందుకు అంటే ఆయన జీవితంలో లక్ష్యం బాణం అంటే రామబాణం, అది వేసామంటే తప్పకుండా అది విజయం సాధించుకుని వస్తుంది. అలాగే భార్య అంటే ఒక్కతే, ఆమె సీతమ్మ తల్లి. ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే భార్య అనేటువంటిది శ్రీరామచంద్రుని జీవితంలో ఉన్నటువంటి గొప్ప విషయం. మరి మనం కూడా రామబాణంలాగా ఉండాలి అంటే దాని అర్థం ఏమిటి? దైవాన్ని పూజించిన, గురువుని ప్రేమించిన ఎలా ఉండాలి? రామబాణంలాగా ఉండాలి. అంటే కష్టం వచ్చినా సుఖం వచ్చినా, ఎవరు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎలాంటి ప్రచారాలు చేసినా మన అభిమానంలో, మన ప్రేమలో, భగవంతునికి సంబంధించి మనకున్నటువంటి అతని మీద ఉన్న భక్తిలో ఒక్క ఇసుమంత, ఇసుము అంటే ఇసుక, ఇసుక గుప్పెట్లో పట్టుకుంటే ఇసుక, అందులో ఒక రేణువు ఇలా వెతకండి, పుట్నాల పప్పు ఉంటుంది, అందులో ఒక పుట్నాల పప్పు తీసి పెట్టమంటే ఇలా ఈజీగా తీసి అలా పెడతాం. గుప్పెడన్ని పల్లీలు ఉన్నాయి, అందులో ఒక పల్లి తీసి పెట్టమంటే పెడతాం. ఇసుకలో ఒక రేణువు తీయండి అంటే కష్టం. అంత తేడా వచ్చినా కూడా మనము గొప్పవాళ్ళం కాదు. మనం ఏ దేవుణ్ణైతే ప్రార్థిస్తున్నామో, ఎవరినైతే పూజిస్తున్నామో, ఎవరినైతే పొగుడుతున్నామో, ఎవరినైతే మన గుండె నిండా నింపుకున్నామో, ఎవరి ప్రేమ కోసం, కరుణ కోసం, అనుగ్రహ కోసం, అపారమైన అనంతమైన అతని ప్రేమ కోసం మనం తపన పడుతున్నామో, అతని గురించి ఎవరు చెడుగా చెప్పినా, అబద్ధాలు చెప్పినా, ఎలా చెప్పినా మనము ఇసుక రేణు అంతా కూడా మనము నమ్మకూడదు. మన అభిప్రాయంలో మార్పు రాకూడదు. ఈరోజు ఈ దేవుణ్ణి నమ్మి ఇంతగా అభిమానించాం, రేపొద్దున ఇంకొకరు వస్తారు, అక్కడ ఇంకో దేవుడు వెలిసాడు, ఆయన పది నిమిషాల్లో మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేస్తున్నాడు అని. మళ్ళీ అతని కోసం పరిగెత్తొద్దు. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి అంతా విష్ణు అవతారాలే కదా అని ఒకరోజు కృష్ణుడు, ఒకరోజు రాముడు అలా పరిగెత్తొద్దు. కృష్ణుణ్ణి మనసు నిండా నింపుకో, రాముణ్ణి మనసు నిండా నింపుకో, లక్ష్మీ నరసింహస్వామిని మనసు నిండా నింపుకో, ఆంజనేయ స్వామి ఎవరినైనా ప్రార్థించుగాక. మళ్ళీ నీ నమ్మకంలో, భావంలో, మనసులో, నమ్మకంలో, భక్తిలో ఎటువంటి భేదం లేకుండా, కష్టాల్లో సుఖాల్లో కూడా విడవకుండా నీవే దిక్కు నాయనా శరణు వేడిన రోజున మన కష్టాలకు చివరి ఘడియ వచ్చినట్టు, మన బాధలు తీరడానికి అదే లాస్ట్.
అలా మీరు ఎవరినైనా స్మరించండి. ఇందులో సాయినాథుని గురించి నేను స్పెషల్గా చెప్పాలనుకున్నాను ఈరోజు. చాలామందికి దేవుళ్ళ మీద ఉన్న నమ్మకము నేను చాలామందికి నేను ఎందుకు ఉపయోగిస్తున్నాను అంటే వినడం వల్ల. షిరిడి సాయినాథుని మీద ఉండదు. కానీ మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. కృతయుగం దాటాం, త్రేతాయుగంలో రాముడి కాలం దాటాం, ద్వాపర యుగంలో కృష్ణుడి యుగం దాటాం. ఒక వంద నూట పది సంవత్సరాల క్రితం, నూట పది కూడా కాలేదు ఇంకా, అప్పుడు జీవించి ఉన్నటువంటి ఒక అవధూత సాయినాథుడు అద్భుతమైన లీలలు చేసి ఈ రోజుకి షిరిడీలో ప్రజల గొప్పతనాన్ని, వారి హారతులని, వారి ప్రేమని, అభిమానాన్ని, ఎందరో భక్తులని ఆయన సొంతం చేసుకున్నారు. ఇప్పటికీ చాలామంది ఇళ్లల్లో బాబా విగ్రహాన్ని పెట్టుకుని నాలుగు హారతులు ఇస్తున్న వారు ఉన్నారు. మరి అంత గొప్ప వాడు సాయినాథుడు. ఇక్కడ సాయినాథుడిని దేవుడిగా కంటే గురువుగా పూజించడం ఎంతనో గొప్ప. ఎందుకు? దేవుడిగా అయితే ఆయన ఒక్కరే. ఆయన శివుడిగా కొలవండి, లేక బాబాగా కొలవండి, ఆయన ఏ రూపంలో కొలిచినా బాబా ఒక దేవుడు అవుతాడు. గురువుగా కొలిస్తే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు సమస్త దేవతలు ఆయనే అవుతారు. ఎంత మహిమాన్వితుడు! ఒకసారి ప్రేమించి అభిమానించి సర్వం సాయినాథుడే అనుకుని అప్పుడు ఆయన అద్భుతమైన లీలల్ని మీరు చూడండి, మీకు తెలుస్తుంది. ఈసారి నేను సాయినాథుని మహిమల గురించి కొన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. అప్పుడు వింటే నిజమో అబద్ధమో మీకు తెలిసిపోతుంది. ఇది నేను నిజంగా జీవితంలో అనుభవించాను సాయినాథుని గొప్పతనం గురించి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది ముమ్మాటికి వాస్తవం. అందుకని ఈరోజు నేను దైవం గురించి, గురువు గురించి చెప్పాలని ఈ వీడియో చేశాను. అతి తొందరలో సాయినాథుని లీలల లీలల గురించి ఎలాంటి అద్భుతాలు చేశాడు ఆ మహానుభావుడు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఈ రోజుల్లో ఎటువంటి మహిమలు చేశాడు. నమ్మిన వాడికి నమ్మినట్టే, నమ్మిన వాడికి ఏమీ లేదు.
నమ్మకమే అన్నిటికీ ముఖ్యం. అందుకని గురువునైనా దైవాన్నైనా భక్తిగా సేవించండి. ఎవరే చెప్తే దానికి పరిగెత్తకండి. ఇంట్లో ఇలవేల్పు దైవం ఉంటుంది, వదిలేస్తారు. ఎప్పటి నుంచో ఏళ్ల తరబడి సేవిస్తున్నటువంటి దైవాన్ని వదిలేస్తారు. మొన్నటి మొన్న రీసెంట్గా సూర్యాపేట దగ్గర ఎర్రవరం అనే ఊర్లో నరసింహస్వామి వెలిసారని అసలు అట్టుడికిపోయింది ఆ వార్త. ఎవరు ఏ కోరిక కోరినా తీరుతోందని, ఎవరో మూగవాడికి మాట వచ్చాయని, అలా అని ఇలా అని చాలా రోజులు ఎవరి నోట విన్నా ఇదే మాట, ఎర్రవరం వెళ్ళండి మీ సమస్యలు సాల్వ్ అయినట్టే అని. ఇప్పుడు ఏమైంది? అది అబద్ధం అన్నారు, మోసం అన్నారు, ఎవరు నాటకం ఆడారన్నారు, అతను ఎవరో చైర్మన్ అవ్వడం కోసం ఎవరినో ఉపయోగించుకొని అలా చేశాడు ఇలా చేశాడు అన్నారు. అంటే మీరు ఆ ఎర్రవరంలో ఉన్న నరసింహస్వామి మాటల్ని, అదే అతని గురించి నరసింహస్వామి గురించి చెప్పినటువంటి మాటల్ని, ఆ మాటలు విన్న వెంటనే ఇక్కడికి వెళ్తే మనకు ఉన్న కష్టాలు తొలగిపోతాయి అనేటువంటి విషయంలో మీరు నిత్యం స్మరించేటువంటి దేవుణ్ణి, ఆ నామాన్ని పక్కన పెట్టినట్టే కదా. అంటే నమ్మక ద్రోహమే కదా. రోజు మిమ్మల్ని సేవించేవారు, రోజు మిమ్మల్ని నమ్మేవారు, రోజు మీ దగ్గరకు వచ్చేవారు ఒక్కరోజు మిమ్మల్ని మీకంటే గొప్పవారు వేరే ఉన్నారు అని మిమ్మల్ని తృణీకరించి వెళ్ళిపోతే మీకు ఎలా బాధగా ఉంటుంది? దేవుడంతా ఒక్కడే. కానీ మనలో ఉన్నటువంటి స్వార్థపు ఆలోచన, ఇది నిజం ఇది అబద్ధం, ఈ దేవుడు గొప్ప ఆ దేవుడు కాడు, ఇలా అనుకోవడం, ఇది కరెక్ట్ కాదు. మీరు నిజంగా సేవించండి, ప్రేమించండి, భక్తిగా సేవలు చేయండి. ఇల్లు ఊడ్చుకోవడానికి ఎంతో తాపత్రయపడతారు, కడుగుతారు, ఏవేవో చేస్తారు. ఇది నిష్కల్మషంగా, అహంకారం లేకుండా, స్వార్థం లేకుండా, నామోషి లేకుండా, అవమానం లేకుండా ఒక గుడి మెట్లు కడగండి ఓ నెల రోజుల పాటు. నిజంగా మీ జీవితంలో మార్పు వస్తుందా రాదా? కడిగామంటే కడిగాం కాదు, శుభ్రంగా అలు పెరగకుండా కడగండి. మీరు కడుగుతున్న సమయంలో మీ తోడబుట్టినవాడో, మీ మీరు కన్నవాడో, మీ కట్టుకున్నవాడో, లేక మీ దూర బంధువో దగ్గర బంధువో ఎవడో వచ్చి ఏంటి గుడిమెట్టు కడుగుతున్నావా, నీకు ఏం కర్మ పట్టింది అంటే మీకు ఎంత బాధ వేస్తుంది? అదే అహంకారం, అదే నామోషి, అదే మిమ్మల్ని పతనం చేయడానికి మూల కారణం. ఈ భావాన్ని పక్కన పెట్టి ఎవరు ఏమన్నా కూడా నేను దైవం కంటే గొప్పదాన్ని కాదు, అతని మెట్లు కడగటం నాకు నామోషి కాదు, నేను అతన్ని శుభ్రం చేయటం ఒక సేవగా భావిస్తున్నాను, నేను చెయ్యాలనుకుంటున్నాను, ఇది నా ఇష్టం పూర్తిగా. నీకు ఇష్టమైతే చూడు, ఇష్టం లేకపోతే నీవే వెళ్ళు, నేనెందుకు వెళుతాను అని మీరు ఒక్కసారి జవాబు చెప్పండి. ఎవ్వరు కూడా మిమ్మల్ని ప్రశ్నించరు. ఇలాంటి నిష్కల్మషమైనటువంటి సేవలు, భావాలు మీ మనసులో ఉద్భవించిన రోజున ఆ కష్టాలు అవన్నీ క్రమక్రమంగా అలా దూరంగా జరిగిపోతాయి. ఇది నిజం, ఇది ముమ్మాటికి నిజం. నేను ఇది ఈరోజు మీకు చెప్పడం కోసం ఇంత సమయాన్ని తీసుకున్నాను. ఈరోజు నేను షిరిడిలోనే ఉన్నాను. షిరిడిలో నాకు సాయినాథుని చూసిన తర్వాత, కొన్ని మిరాకిల్స్ చూసిన తర్వాత తప్పనిసరిగా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఆ మిరాకిల్స్ని అతి త్వరలో మీకు నేను షేర్ చేస్తాను. ఏది ఏమైనా ఇంత ఓపికగా మీరు వింటున్నందుకు, విన్నందుకు చాలా thanks. కానీ ఒక్కటి మాత్రం మీరు మర్చిపోతున్నారు, నాకు ఎంకరేజ్ ఇచ్చేటువంటి టానిక్ లైక్ వేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.